కొన్ని రాసుల వారికి అనుకూలంగా గ్రహాలుంటాయి. అందువల్లే వారు అలా ఈ ఏడాది ఏ పని చేపట్టినా కూడా విజయం దక్కుతూ ఉంటుంది. మరి ఈ రాసులేంటో, ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి ఈ ఏడాది కాదు, వచ్చే సంవత్సరం కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరికి ఈ రెండేళ్లలో తిరిగే ఉండదు. వీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతం అవుతూ ఉంటుంది. మకర రాశిలో పదో స్థానంలో శని ఉండడం వల్ల మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వీరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్పచ్చు. మంచి ఛాన్సులు కూడా దక్కుతాయి మేషరాశి వారికి. అనుకూలంగా కాలం కూడా ఉంటుంది కాబట్టి వారు ఇప్పుడు ఏవైనా సాహసపూరితమైన నిర్ణయాలు తీసుకోవచ్చు కూడా. మేషరాశి వారు ఉన్న రంగంలో కాస్త ఎదగడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నట్లయితే ప్రమోషన్స్ పొందేందుకు ఎక్కువగా ఛాన్సులు కనబడుతున్నాయి. అలాగే మీకు వ్యాపారం ఉంటే కనుక అందులోనూ బాగా రాణించడానికి మీకు అవకాశం కూడా కనబడుతోంది. అందువల్ల మీరు దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కూడా ఈ ఏడాది మంచి టైం నడుస్తోందండి. ధనస్సు రాశిలో శని రెండో స్థానంలో ఉంటాడు. అందువల్ల ఈ రాశి వారికి అనుకూలంగా పనులు జరుగుతాయి. ధనుసు రాశి వారికి ఈ ఏడాది మొత్తం ఎలాంటి ఢోకా లేదనే చెప్పచ్చు. అలాగే వీరు పనిచేసే చోట కూడా మంచి పేరు సంపాదిస్తారు. ఆర్థికంగా బాగా ఎదుగుతారు ఈ ధనుసు రాశి వారు. అంతేకాదు వీరికి ఈ ఏడాది ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. గతంలో వీరు ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ ఏడాది మాత్రం ఇప్పటికే వీరు ఆర్థికంగా కాస్త కోలుకుని ఉంటారు. వీరు డబ్బు సంపాదనపై కాస్తంత దృష్టి పెడితే చాలు, ఈజీగా డబ్బు సంపాదించుకోగలుగుతారు. మీనం. మీనరాశిలో శని పదో స్థానంలో ఉంటుంది. అందువల్ల ఈ ఏడాది వీరికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఈ ఏడాది మొత్తం ఫుల్ హ్యాపీగా ఉంటారు. మీరు అనుకున్న పనులు చాలా వరకు పూర్తవుతాయి కూడా. అయితే వీరు చేపట్టబోయే పనులపైన, వీరికి ఉండే కలల్ని సాకారం చేసుకోవడం పైన కాస్త ఎక్కువగా దృష్టి పెట్టాలి. మీనరాశి వారికి ఈ ఏడాది మొదట్లో కాస్త ఇబ్బందులు తలెత్తుంటాయి. అయితే ఏప్రిల్ తర్వాత వీరికి తిరిగే లేదండి. వీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీనరాశి వారికి సంబంధించి పనిపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించినట్లయితే సక్సెస్ అవుతారు. నిరుత్సాహం చెందకండి. అంతేకాదు సృజనాత్మకంగా ఆలోచించే వ్యక్తులతో స్నేహం చేయటం మీకు చాలా మంచిది.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.